Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో జాబ్ క్యాలెండర్ 2025కి సంబంధించి నోటిఫికేషన్ వస్తున్న తరుణంలో జనరల్ స్టడీస్లో మంచి స్కోర్ సాధించడం ఎలా, ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏంటి, ఫోకస్ చేయవలసిన అంశాల గురించి మనం చర్చించబోతున్నాం. ఇక్కడ గమనిస్తే ప్రభుత్వం విద్యార్థుల నుండి వస్తున్న ఒత్తిడి మేరకి ఇచ్చిన మాట ప్రకారం నోటిఫికేషన్ విడుదల చేయడానికి సన్నాహకాలను ప్రారంభించింది. అవి చివరి దశలోకి చేరడం జరిగింది. మే నెలలో ఆర్థిక శాఖ అనుమతి రాగానే మనకి 30,000 పైగా పోస్టులతో జాబ్ క్యాలెండర్ విడుదల చేసే అవకాశం మనకు కనబడడం జరుగుతుంది. అందులో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4తో పాటుగా జేఎల్, గెజిటెడ్ ఆఫీసర్లతో పాటుగా పోలీస్, ఎస్ఐతో పాటు మనకి డిఎస్సి నోటిఫికేషన్లు ఉండే అవకాశం కనబడుతుంది. మరి ఈ సందర్భంలో విద్యార్థుల్లో వస్తున్న అతిపెద్ద డౌట్ ఏంటంటే, ఇటీవల గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 పరీక్షలను కనుక గమనిస్తే అందులో అత్యంత కఠినంగా వచ్చినవి, అతి తక్కువ స్కోర్ చేసిన విభాగాన్ని గమనిస్తే జనరల్ స్టడీస్. మరి ఇలాంటి జనరల్ స్టడీస్లో ఎక్కువ మార్కులు సాధించడం ఎలా? జనరల్ స్టడీస్లో స్కోర్ సాధిస్తేనే జాబు వచ్చే అవకాశాలు మనకు ఇటీవల నోటిఫికేషన్లు బట్టి చూస్తే కనబడడం జరుగుతుంది. సో మరి ఏ విధంగా చేయాలి, ఏ విధంగా బెస్ట్ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది? ఇక్కడ గమనిస్తే ఇందులో టార్గెట్ 100 అనేది ఉండాలి. సో జనరల్ స్టడీస్లో 100కు పైగా రావాలి అంటే మనం ఏం చేయాలి? జనరల్ స్టడీస్ మనకు గమనిస్తే గ్రూప్ 1 నుండి గ్రూప్ 4 వరకు గమనిస్తే మనకి 12 నుండి 13 అంశాలతో కూడి జనరల్ స్టడీస్ అనేది భాగాలను కలిగి ఉండడం జరుగుతుంది. మరి ఆ 13 అంశాల మీద ఫోకస్ చేయాలా అంటే మొదటగా మనకు కొన్ని కోర్ ఏరియాలు కనబడడం జరుగుతుంది. గమనిస్తే ఇక్కడ రీజనింగ్ అంటున్నాం. రీజనింగ్ నుండి మనకి దాదాపుగా 24 నుండి 25 ప్రశ్నలు అనేవి వస్తున్నాయి. ఇటీవల అన్ని ఎగ్జామ్లో మనం క్లారిటీగా చూసాం. సో ఈ రీజనింగ్ కూడా డేటా ఇంటర్ప్రిటేషన్తో కూడిన రీజనింగ్ అనేది ఎక్కువగా వస్తుంది. మరి ఏం ప్రిపేర్ అయితే బాగుంటుంది? ఇక్కడ గమనిస్తే గత ఎస్ఎస్సి అంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్కు సంబంధించి ఆర్ఆర్బికి సంబంధించిన ప్రశ్నలు ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇటీవల ఆర్ఆర్బికి సంబంధించిన ఎగ్జామ్స్ కనుక గమనిస్తే అది డేటా ఇంటర్ప్రిటేషన్ ఒకే బాక్స్ ఇచ్చి ఒకే ప్రశ్న అడిగే సందర్భాలు ఉన్నాయి. అలాంటి కోవ మనకి ఇందులో ఇటీవల కనబడింది. కాబట్టి ఎస్ఎస్సి ఆర్ఆర్బికి సంబంధించిన ప్రీవియస్ పేపర్లు కానీ మోడల్ పేపర్లు కానీ ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా గమనిస్తే జనరల్ ఇంగ్లీష్కు సంబంధించి గమనిస్తే ఇక్కడ కూడా మనకి 24 నుండి 25 మార్కులు అనేవి రావడం జరుగుతుంది. ఇది జనరల్ ఇంగ్లీష్ అనేది కఠినతరంగా కూడా కనబడుతుంది. ఒకటే మార్కుతో కూడిన ఒకే ప్రశ్నలో 4 నుండి 5 డాష్లు కూడా ఇస్తున్నారు, 5 ఫిలింగ్ the blanks కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఎక్కువ దేని మీద? గ్రామర్ మీద ఫోకస్ అవుతున్నాయి. యాంటోనిమ్స్, సినానిమ్స్, అదేవిధంగా గ్రామర్ మీద ఎక్కువగా ఫోకస్ కావడం జరుగుతుంది. కాబట్టి దీనికోసం కూడా ఎస్ఎస్సి ఆర్ఆర్బికి సంబంధించిన ప్రశ్నలను ఎక్కువగా తరోగా డైలీగా ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ గమనించాలి, మేము తెలుగు మీడియం కదా సార్ మాకు అర్థం కాదు అంటే అవసరం లేదు. ఇంగ్లీష్ ఇంగ్లీషే, తెలుగు మీడియంకైనా ఇంగ్లీషే, ఇంగ్లీష్ మీడియంకైనా ఇంగ్లీషే. కాబట్టి మీరు ఎస్ఎస్సి ఆర్ఆర్బికి సంబంధించి ఇంకా బెస్ట్ గమనిస్తే కిరణ్ ప్రకాశన్కు సంబంధించిన పుస్తకాన్ని రోజు ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళండి. సో ఇంగ్లీష్లో మేము పూర్ సార్, మేము చదవలేము సార్ అనుకున్నప్పుడు మీరు హిందూ పేపర్ని కానీ దక్కన్ క్రానికల్ కానీ చదివే ప్రయత్నం చేయండి.
సో అదేవిధంగా గమనిస్తే కరెంట్ అఫైర్స్ అనేది మూడవది అతి ముఖ్యమైన భాగం. సో ఈ కరెంట్ అఫైర్స్ ఎక్కడి నుండి వస్తుంది అంటే మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 6 నెలలు బ్యాక్ వెళ్ళాలి, 1 ఇయర్ బ్యాక్ వెళ్ళాలి. ఏంటి 6 నెలలు, ఏంటి 1 ఇయర్? గమనిస్తే నోటిఫికేషన్ సపోజ్గా మనకు జూన్లో వచ్చింది అనుకోండి, మనం జనవరి నుండి ప్రతి అంశాన్ని కూలంకషంగా చదవాలి. ఒకటి. రెండు, ఈ 6 నెలల కాలంలో ఒక అంశాన్ని కూలంకషంగా చదివేటప్పుడు ఆ అంశం గత సంవత్సరంలో ఎక్కడైనా ఉందా, దాని బ్యాక్గ్రౌండ్ ఎక్కడైనా ఉందా గమనిస్తే, ఇప్పుడు బ్రిక్స్ సమావేశం అంటాం, ఇదివరకు ఏమైనా జరిగిందా, దానికి సంబంధించిన సమావేశాలు ఏమైనా జరిగాయా? సో అలాంటి అంశాన్ని ఈ 6 నెలల కాలంలో జరిగిన అంశం గత సంవత్సరంలో కనుక చదివితే దాన్ని మరింత లోతుగా చదవవలసి ఉంటుంది. బాగా గమనించండి, ఎందుకంటే ప్రశ్న అడిగేటప్పుడు వాటిని కలగలుపుతూ అడిగే అవకాశం కనబడుతుంది, అడుగుతున్నాడు కూడా. సో కాబట్టి మనము ఇప్పటి నుండి కరెంట్ అఫైర్స్ని తరోగా చదువుకుంటూ వెళ్ళాలి. దీనికి సంబంధించి మనకు డిస్క్రిప్షన్ బాక్స్లో భూషణ్ సార్ క్లాసెస్కి సంబంధించి ఇన్స్టాగ్రామ్, మనం ఇన్స్టాగ్రామ్తో పాటుగా టెలిగ్రామ్ లింకును కూడా ఇవ్వడం జరిగింది. అందులో జాయిన్ కండి. మీకు డైలీ కరెంట్ అఫైర్స్తో పాటుగా జనరల్ స్టడీస్కి సంబంధించిన ప్రతి టాపిక్ పీడిఎఫ్లు మీకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. కోర్ ఏరియాలు బాగా గమనించండి. అదేవిధంగా జనరల్ సైన్స్ ఎన్విరాన్మెంట్ మీద ఎక్కువగా ఫోకస్ అవుతుంది. మరి జనరల్ సైన్స్ ఎన్విరాన్మెంట్ ఎందులో భాగంగా అడుగుతున్నాడు అంటే జువాలజీకి సంబంధించిన ప్రశ్నలతో పాటుగా ఎన్విరాన్మెంటల్ ఫోకస్ అంటే ఇటీవల పర్యావరణానికి సంబంధించిన పరిస్థితుల మీద ప్రశ్నలు అనేవి అడుగుతున్నారు. అవి మొత్తం అప్లికేషన్లోనే అడుగుతున్నాడు, గుర్తుపెట్టుకోండి. రాంగ్ స్టేట్మెంట్, రైట్ స్టేట్మెంట్, ఎన్ని స్టేట్మెంట్ రైట్ అని అలాంటి వాటిని మాత్రమే ఎక్కువ అడుగుతున్నాడు. కాబట్టి ఫోర్త్ ఫోకస్ పాయింట్ దీని మీద చేయాలి. నాలుగోది అతి ముఖ్యమైనది, ఐదోది అతి ముఖ్యమైనది జాగ్రఫీ అంటాం. ఇది ఫిజికల్ జాగ్రఫీ మీద ఎక్కువ అడుగుతున్నాడు. గ్రూప్ 1 స్థాయిలో, గ్రూప్ 2 స్థాయిలో ఫిజికల్ జాగ్రఫీ ఎక్కువ అడుగుతున్నాడు. ఇక గ్రూప్ 3, గ్రూప్ 4 స్థాయిలో మన ఇండియన్ జాగ్రఫీ, తెలంగాణ జాగ్రఫీ మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ 5 అంశాలను తరోగా చదువుకుంటూ డైలీ దానికి సంబంధించిన బిట్లను ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తూ మిగిలిన అంశాల మీద ఫోకస్ చేయాలి. సో ఇవి డైలీ రివిజన్లో భాగంగా ఉంటే మీకు ఖచ్చితంగా 100కు ప్లస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో క్లియర్. కొంతమంది 100 అంటే ఇప్పుడు ఆ 12 టాపిక్ చదివే ఓపిక ఉండకపోవచ్చు. సో మంచి స్కోర్ సాధించడం ఎలా? సో ఈ 100 స్కోర్ కన్నా పైగా సాధించవచ్చు, దాని దగ్గరికి రావాలి అంటే ఎలా? సో వీటితో పాటుగా ఈ 5 అంశాలను ఫోకస్ చేస్తూ పాటుగా మనం ఈ అంశాలను మన పరిగణలోకి తీసుకోవాలి. ఏంటి అంటే ప్రీవియస్ ప్రశ్నలను రోజువారీ సాధన చేయాలి. కనీసం 20 మీ టార్గెట్ తీసుకోండి. ఫస్ట్ వీక్లో 10 తీసుకోండి. డైలీ చదవాలి. ఎట్లా చదవాలి? ఆ క్వశ్చన్ ఆన్సర్ని బట్టి కొట్టండి, తప్పేం లేదు. ఆ క్వశ్చన్ చదవండి, ఆన్సర్ చదువుకుంటూ వెళ్ళండి. డైలీ 10. నెక్స్ట్ వీక్లో 15 చేయండి, ఆ నెక్స్ట్ వీక్లో 20 చేయండి, ఆ నెక్స్ట్ వీక్లో 30 చేయండి. కానీ ఖచ్చితంగా రోజువారీ ఒక పర్టికులర్ టైం, అది మార్నింగ్ ఈవినింగ్ పర్టికులర్ టైంలో ప్రీవియస్ ప్రశ్నలు మాత్రమే చదవాలి. సో ఈ ప్రీవియస్ ప్రశ్నలు ఎక్కడి తీసుకోవాలి? మోడల్ ఆఫ్ క్వశ్చన్స్ తీసుకోకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరి అయినా మోడల్ ఆఫ్ క్వశ్చన్స్ తీసుకోకూడదు. సో మోడల్ ఆఫ్ క్వశ్చన్ తీసుకోవాలనుకుంటే ఎలా ఉండాలి మోడల్ ఆఫ్ క్వశ్చన్స్ అంటే సిలబస్ను కవర్ చేసే విధంగా ఉండాలి, అవుట్ ఆఫ్ సిలబస్లోకి వెళ్ళకూడదు.
సిలబస్ను కవర్ చేస్తే ఆ ప్రశ్న చదివితే నేను సిలబస్ను చదివినా అనే ఫీలింగ్ క్రియేట్ కావాలి. అలాంటి మోడల్ ఆఫ్ క్వశ్చన్స్ ఎవరి దగ్గర ఉన్నా తీసుకోండి. అలాంటి ప్రశ్నలు మనకి మీకు క్లియర్గా టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్లో మీకు అందుబాటులోకి వస్తాయి. అదేవిధంగా గమనిస్తే యూపీఎస్సీ ప్రశ్నలు అంటున్నాం. అంటే ఇండియన్ హిస్టరీకి సంబంధించి, ఇండియన్ ఎకానమీకి సంబంధించి, పాలిటిక్కి సంబంధించి, సొసైటీకి సంబంధించి యూపీఎస్సీ గత ప్రశ్నలు అంటున్నాం. అవి మనకి మన యాప్లో కానీ, మనకు టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్లో కానీ ఇవి అందుబాటులో ఉంటాయి. మరి అవి ఇంగ్లీష్లో ఉంటాయి కదా అంటే వాటిని తెలుగులోకి తర్జుమా చేసి ఇవ్వడం జరిగింది. బాగా గమనించండి. సో అదేవిధంగా మూడోది సబ్జెక్ట్ కాన్సెప్ట్పై సాధన చేయాలి. మరి వేటిని కాన్సెప్ట్ ఎక్కడ ఉంటుంది మనకు గమనిస్తే క్లియర్గా గమనించండి. ఎక్కడ కాన్సెప్ట్ అంటే ఎకనామికి సంబంధించినవి కాన్సెప్ట్ అనేది అవసరం, సోషియాలజీకి సంబంధించి కాన్సెప్ట్ అవసరం. సోషియాలజీలో కాన్సెప్ట్ ఏంటి సార్ అంటే సమాజము అంటే ఏంటి, సమాజం యొక్క లక్షణాలు, సమాజం యొక్క లక్షణాల్లో భాగంగా కులం అంటే ఏంటి, మతం అంటే ఏంటి, భాష అంటే ఏంటి, వర్గం అంటే ఏంటి, తెగ అంటే ఏంటి, కుటుంబం అంటే ఏంటి, వివాహం అంటే ఏంటి. ఫస్ట్ బేసిక్స్ తెలవాలి, వాటి యొక్క డెఫినేషన్లు తెలవాలి. తెలిసిన తర్వాత సో ఇలాంటి క్రమంలో కొన్ని వర్గాలు సమాజం నుండి వెలివేయబడ్డాయి, వాటిని చేర్చే క్రమంలో ఎలాంటి పథకాలను, ఎలాంటి కార్యక్రమాలను, ఎలాంటి విధానాలను రూపొందించడం జరిగింది, ఎలాంటి సంస్థలను ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కాన్సెప్ట్ తెలిస్తే మీకు అర్థం. ఆ కాన్సెప్ట్లు కూడా మనకి అందుబాటులో ఉంటాయి భూషణ్ సార్ క్లాసెస్ యాప్లో, బాగా గమనించండి. సో మన యాప్ యొక్క ప్రత్యేకత కూడా అదే. సో ఫస్ట్ ఒక సిలబస్ను చదివేటప్పుడు దాని యొక్క కాన్సెప్ట్ను మనం అక్కడ ఇవ్వడం జరుగుతుంది. కాన్సెప్ట్ చదవడం ద్వారా సిలబస్ను ఈజీగా అవగాహన చేసుకోవచ్చు. యూనిట్ వైజ్గా చదవకూడదు. అక్కడ యూనిట్ వైజ్గా ఇచ్చింది కదా, యూనిట్ వైజ్గా చదవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఓవరాల్ కాన్సెప్ట్ చదువుకుంటే ప్రశ్న తికమక పెట్టినా, లోతుగా అడిగినా, బేసిక్తో కూడి ప్రజెంట్ సిచ్యువేషన్ కంపారిటివ్ చేసినా ఆన్సర్ చేయగలుగుతారు. బాగా గమనించండి. ఎప్పుడు అంటే ప్రీవియస్ ప్రశ్నలు చేసినప్పుడే. కాబట్టి డైలీ మనకి ఇది భాగంగా ఉండాలి ఇక నుండి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా సబ్జెక్ట్ కోర్ ఏరియాస్ అంటున్నాం. ప్రతి సబ్జెక్ట్ కోర్ ఏరియాస్ అనేవి ఉంటాయి. ఉదాహరణకి హిస్టరీ కనుక గమనించండి, ఇండియన్ హిస్టరీ గమనించండి. ఇందులో అందరూ ఏం చేస్తారు, యాన్షియంట్ మిడివల్ బాగా చదువుతారు. చాలా ఇన్స్టిట్యూట్లో మనకు యాన్షియంట్ మిడివల్ బాగా చెప్తారు, మోడర్న్ వదిలేస్తారు. కానీ ఇటీవల గమనిస్తే, ఇప్పుడు ప్రస్తుతం ప్రతి ఎగ్జామ్లో గమనిస్తే మోడర్న్ ఇండియా మీద ఎక్కువగా ఫోకస్ అవుతుంది, చాలా లోతుగా ఫోకస్ అవుతుంది. ఆ లోతుగా ఫోకస్ అయ్యే క్రమంలో కూడా మనకేమవుతుంది, సాంఘిక మత సంస్కరణ ఉద్యమాల మీద ఫోకస్ అవుతున్నాయి. అంటే వివిధ వర్గాలను అప్లిఫ్ట్మెంట్ చేసే క్రమంలో ఎలాంటి ఉద్యమాలు వచ్చాయి, బీసీకి సంబంధించి, ఎస్సీకి సంబంధించి, ఎస్టీకి సంబంధించి, ఇతర వర్గాలైన మహిళలకు సంబంధించి అప్లిఫ్ట్మెంట్ చేసే క్రమంలో ఎలాంటి ఉద్యమాలు, వీటిని ఫోకస్ చేస్తున్నాడు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనం కోర్ ఏరియాలు గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఏం చేయాలి, హిస్టరీ చదివేటప్పుడు మోడర్న్ ఇండియాకు ఎక్కువగా ఫోకస్ ఇవ్వాలి, దాదాపుగా 60%. సో ఒక 20% మిడివల్, 20% యాన్షియంట్కి ఇవ్వాలి. సో చాలా జనరల్ స్టడీస్లో మనకి మోడర్న్ ఇండియా ఫోకస్గానే ఇవ్వబడింది, బాగా గమనించండి. కాబట్టి రెండోది చూద్దాం. సో పాలిటీలో ఫోకస్ ఏరియా ఏంటి అంటే బేసిక్ స్ట్రక్చర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్. అసలు రాజ్యాంగం ఏ విధంగా నిర్మించబడింది, ఆ నిర్మించే క్రమంలో ఎలాంటి అంశాలను తీసుకున్నారు, అవి ఎక్కడెక్కడ పొందుపరచబడ్డాయి. ఫస్ట్ ఒక 6 నుండి 10 పేపర్లు మనకు కనబడతాయి చూడండి. ఆ తర్వాత చివరిది సో ఈ రాజ్యాంగంలోని అంశాలను అమలు చేసే క్రమంలో ఎలాంటి సంస్థలు ఉన్నాయి, వాటి యొక్క కూర్పు ఏ విధంగా ఉంటుంది, లాస్ట్కి ఉంటాయి చూడు, BC commission, SC commission, ST commission, మహిళా కమిషన్, చిల్డ్రన్స్ కమిషన్, అలాంటి వాటి మీద ఫోకస్ చేసుకుంటూ అలాంటి కోర్ ఏరియాస్ అనేవి ఉంటాయి. సో ప్రతి సబ్జెక్టుకు సంబంధించిన కోర్ ఏరియాను గుర్తించండి. అవి మనకు తదుపరి వీడియోలో మనకు ఒక్కొక్క సబ్జెక్ట్, ఆ సబ్జెక్ట్లో కోర్ ఏరియా, ఆ కోర్ ఏరియాని ఏ విధంగా చదవాలో కూడా మనకు వీడియోలు అందుబాటులో ఉండడం జరుగుతుంది. కాబట్టి వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరగా చిన్న announcement, Bhushan sir classes app నందు మనకి ప్రత్యేకమైన కోర్సులు, అది గ్రూప్ 1కు సంబంధించి 6 పేపర్లకు, సో 6 పేపర్లతో కూడిన టార్గెట్ గ్రూప్ 1, అదేవిధంగా తెలంగాణ ఉద్యమం, ఇండియన్ హిస్టరీ తెలంగాణ ఉద్యమంతో కూడిన మాడ్యూల్, ఇండియన్ సొసైటీతో కూడిన మాడ్యూల్ మనకి ప్రత్యేకంగా అవైలబిలిటీలో ఉన్నాయి అతి తక్కువ ధరకే. ఇక్కడ బాగా గమనించండి. ఎందుకు అంటే, ఎందుకు ఇంత స్పెసిఫై చేస్తున్నా అంటే ఇంతవరకు ఏ యాప్లో లేనిది, ఎక్కడా కనబడనిది మనకి యాప్లో కనబడతాయి. ఏంటి? ప్రతి సబ్జెక్ట్, ప్రతి సబ్జెక్ట్లో ప్రతి టాపిక్, టాపిక్కి సంబంధించిన పీడిఎఫ్ ఇవ్వబడతాయి. మెయిన్స్కి సంబంధించి 200 పదాల నుండి 250 పదాలతో కూడిన పీడిఎఫ్ మెటీరియల్ ప్రశ్న జవాబు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రీవియస్ ప్రశ్నలు, ప్రశ్న తెలుగు ఇంగ్లీష్లో ఇవ్వడం జరుగుతుంది. బాగా గమనించండి, ఎందుకంటే గ్రూప్ 1 అనేది ఇంగ్లీషు తర్జుమా చేస్తారు తెలుగులోకి, కాబట్టి ఇంగ్లీష్ తెలుగుతో కూడిన ప్రశ్న కూడా ఇవ్వడం జరుగుతుంది. వాటికి సంబంధించిన వీడియో క్లాసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాటికి సంబంధించిన టెస్టులు కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి మెంటర్షిప్ అండ్ గైడెన్స్ అనేది మనకు అందులో అందుబాటులో ఉంటాయి. అలా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన జనరల్ స్టడీస్కి సంబంధించిన ప్రత్యేకమైన కోర్సులు అందుబాటులో ఉన్నాయి. వెంటనే యాప్ స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you.